గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే విశ్వామిత్రుని గురించి ఒక వీడియో చేద్దామని ఆలోచన వచ్చింది. ఎందుకంటే విశ్వామిత్రుని స్టోరీ ఏంటంటే మనకు చక్కగా ధ్యానం చేసేటువంటి వాళ్ళు మధ్యలో మధ్యలో ఎన్నో అడ్డంకులు వచ్చి పతనం కావటానికి కారణమై చాలామంది ఉంటుంటారు. ఈ విశ్వామిత్రుని యొక్క ఘట్టం, విశ్వామిత్రుని యొక్క స్టోరీ ద్వారా మనకు ఏ విధంగా సాధన చేసి ఆ సాధనాన్ని ఏ విధంగా నిర్వీర్యం చేసుకొని ఎలా పతనం అవుతూ ఉన్నాడు మూడుసార్లు ఈ కథ సన్నివేశాల్లో మనం తెలుసుకొని విశ్వామిత్రుని ఘట్టకు మనం తెలుసుకుంటే చాలా మనం కింద పడకుండా చాలా మనకు ఉపయోగపడతామని అనుకొని ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇప్పుడు మనకు విశ్వామిత్రుడు వచ్చేసేసి ఏంటంటే మొదట అతను ఒక ఋషి కాదు, అతను ఒక రాజు అన్నట్టు, ఒక మహారాజు. అతను ఎంతో సైన్యం తీసుకొని వేసవి కాలంలో అక్కడ ఆయన ప్రదేశంలో ఆయన తిరగటం జరుగుతుంది అన్నట్టు. అన్నీ తిరుగుతూ ఉంటారు కదా రాజులు, కొంతమంది ఎక్కడైనా పోయి ప్రాబ్లమ్స్ వచ్చినా ఏదైనా సాల్వ్ చేయటం, ఇట్లా సైన్యం తీసుకొని పోవటం జరుగుతుంది. అదేవిధంగా విశ్వామిత్రుడు వెళ్తూ వెళ్తూ ఒక చోటకు వశిష్ఠ మహర్షి ఆశ్రమంకు దరిదాపులకు రావటం జరిగింది. అప్పుడు విశ్వామిత్రుడు ఆ వశిష్ఠుని వశిష్ఠ మహర్షిని కలుద్దామనే ఆలోచనతోటి అక్కడ ఆశ్రమ ప్రాంతంలో వాళ్ళు దిగి ఆ సైన్యం అంతా ఒక విధ దూరం నుంచి ఈయన ఒక్కడు మాత్రమే వశిష్ఠ మహర్షిని కలిసి సద్భావంతో, అంటే విశ్వామిత్రుడు సత్యమైనటువంటి వాడు, దుర్మార్గుడు కాదు, మంచి రాజు అతను. అతను పోయి మన స్వాముల వారిని వశిష్ఠ మహర్షిని కలవటం జరిగింది. అతను కూడా ఆనందపడి వాళ్ళు ఆశీర్వాదం ఇవ్వటము, ఈయన మాట్లాడటం అలా జరిగింది. అది మధ్యాహ్నం పూట కావటం వల్ల వశిష్ఠ వారు అన్నారు, భోజనం సమయము సమయం అయింది కదా, మరి మా దగ్గర ఆతిథ్యం స్వీకరించండి మహారాజా గారు అని విశ్వామిత్రుని అడగటం జరిగింది వశిష్ఠ వారు. అప్పుడు మహారాజు చూసి, నేను ఒక మహారాజుని, నాకెంతో వేల మంది సైనికులు ఉన్నారు, నా బలగం చాలా పెద్దది, మీరు చూస్తే ఒక చిన్న ఆశ్రమం ఉన్నటువంటి వాళ్ళు, మా అందరికీ ఆతిథ్యం మీరు ఎలా ఇవ్వగలుగుతారు, కనుక మేమే చేసుకుంటాంలే స్వామి అని ఆయన ఈయన బదిలీ ఇవ్వటం జరిగింది విశ్వామిత్రుడు.
వశిష్ఠ వారు నగి, మహారాజా నేను సాధ్యమైనంత వరకు ఆ భోజనం ఏర్పాటు చేస్తాం, మా దగ్గరనే ఆతిథ్యం స్వీకరించండి స్వామి, నిరాకరించండి నిరాకరించకండి అని చెప్పి చెప్తే అప్పుడు విశ్వామిత్రుడు చూసి, ఏంది ఇతని దగ్గర చూస్తే బీద బ్రాహ్మణులాగా ఉన్నాడు, ఎలా పెడతాడు మా అందరికీ, సరే స్వామి అని చూసుకుంటూ ఉన్నాడు. అక్కడ ఒక కామధేను ఉంది అన్నట్టు అతని దగ్గర. కామధేను ఆమె కోరికల్నిచ్చే తల్లి, ఒక ధేను, ఒక ఆవు. ఆ తపస్సు శక్తితోటి ఆమెను సంపాదించుకున్నట్టు వశిష్ఠుల వారు. అప్పుడు కామదేవికి తల్లి ఇప్పుడు నీ అవసరం వచ్చింది తల్లి, ఆ సురభ్య ఏదో పేరు ఉంది ఆ తల్లి పేరు. ఆ తల్లి ఇట్లా మనకు అవసరం వచ్చింది, రాజుగారు వాళ్ళ పరివారము సైన్యం అంత ఉంది, మనకు ఇన్ని భోజనాలు ఏర్పాటు చేయాలంటే ఆమె శక్తి ద్వారా ఆ యొక్క కామధేను ద్వారా అన్నీ ఎంతమంది అన్నీ అక్కడ పిండి వంటలు అన్నీ రెడీ అయి ఉన్నాయి అన్నట్టు. అప్పుడు వశిష్ఠ వారిని విశ్వామిత్రుని పిలిచి స్వీకరించండి స్వామి భోజనాలు అందరికి పిలవండి అంటే అందరు పిలిచి వచ్చారు. వేల మందికి కూడా భోజనాలు ఏర్పాటు జరిగినాయి. ఇవన్నీ ఎలా జరిగాయి? ఎవరికేం తక్కువ లేకుండా అందరికీ కడుపు నిండా భోజనం దొరికింది అన్నట్టు. అప్పుడు రాజు చూసి, అమ్మా ఈ కామధేను వల్లనే ఇదంతా జరుగుతుంది అన్నీ వీక్షిస్తున్నాడు రాజు కదా. అంటే ఈ కామధేనువు ఏది కావాలంటే అది కోరికల్నిస్తుంది, ఇంత గొప్పది మన దగ్గర ఉంటే బాగుంటుందనే ఆలోచన దుర్దేశము రావటం జరిగింది వశిష్ఠ విశ్వామిత్రునికి. అంటే మంచివాడే, కానీ అప్పట్లో రాజులు ఏది గొప్పగా ఉంటే రాజు దగ్గర ఉండేది అన్నట్టు. అప్పుడు రాజు యొక్క ఆర్డర్ అలా ఉండేది అన్నట్టు. అప్పుడు విశ్వ వశ విశ్వామిత్రుడు అన్నాడు, స్వామి ఈ కామధేను మాకు ఇవ్వండి, ఎందుకంటే మాకు చాలామంది పరివారం ఉంటారు, అది ఉంటారు, మాకు అవసరమై ఉంది, మాకు ఇస్తే నీకు ఎంత జీవితకాలం నీకు ఎన్ని పైసలు అవసరం ఉంటాయో, ఎంత నీకు అవసరం ఉంటాయో అన్నీ నేను మీకు ఇచ్చేస్తా స్వామి, ప్రేమపూర్వకంగానే అడిగిండు. కామదేవుని ఇచ్చేయండి స్వామి, దాని బదులుగా నీకు ఏది కావాలంటే అది ఇస్తా అని విశ్వామిత్రుడు వశిష్ఠుల వారికి చెప్పటం జరిగింది. వశిష్ఠుల వారు, లేలేనన్న కామధేను నా ఆమెను ఎంతో ప్రేమ చేస్తా, ఆమె కూడా నేనున్నా అని ఎంతో ప్రేమతోటి ఉంటుంది, ఆ కామధేను అది ఇవ్వటానికి కుదరదు నాన్న, నేను ఇంకా రాజాగారు నేను అమ్మాయి ఇవ్వలేను అన్నాడు. లేలే కంపల్సరీ కావాలి మరి, అని అక్కడ వాదోపవాదాలు పెరిగినాయి. అక్కడ స్టార్ట్ అయింది అన్నట్టు. ఒక మంచి రాజు, ఒక దుర్దేశం వచ్చేసేసి, ఒక స్వార్థం వచ్చిన తర్వాత వశిష్ఠ వారు అంత గొప్పవాడని తెలియక ఆ కామధేను కోరిక కోరినన్నట్టు ఇవ్వటం జరగలేదు, నిరాకరించి వీడు ప్రాధేయపడ్డా నిరాకరించిండు. అప్పుడు ఈయనకు ఆంభావన పెరిగింది విశ్వామిత్రునికి, రాజు కదా, నేను ఇప్పుడు రాజుగా ఆర్డర్ ఇస్తున్నాను, కామధేను ఇస్తావా ఇయ్యవా అన్నాడు. నేను ఇయ్యలేను, ఆమె లేనిది నేను ఉండలేను, నాకు ఆమె కావాలి కంపల్సరీ అంటే అప్పుడు పరాకాష్ఠకు వచ్చింది కోపం అది విశ్వామిత్రునికి. ఇంకా కోపం తట్టుకోలేదు, నేను ఒక రాజునే ఉండి నేను ప్రాధేయపడితే నాకు నిరాకరిస్తావా అని ఒక అహంభావన ఉంటుంది, వాళ్ళకి తెలియదు రాజులకి. అప్పుడు సైన్యానికి చెప్పి ఆ కామదేవుని బంధించుకొని మన రాజ్యానికి తోలుకొని రండి అని ఆర్డర్ చేశాడు. అప్పుడు సైన్యం అంతా వచ్చి కామదేవుని చుట్టుముట్టు ముట్టడానికి రావటం జరిగింది. అప్పుడు ఈయన ఈయన బలం తెలియదు వశిష్ఠ వారికి, ఎంత బలం ఉందో విశ్వామిత్రునికి తెలియదు. అప్పుడు యుద్ధం ఆయన కమండలం దండకమని ఇక్కడ ఇక్కడ పెట్టుకొని ఇట్లా జపం చేస్తారు కదా, ఆ దండకమ్మ తీసి ఇట్లా ఎంతమంది సైన్యం వస్తే దాంతో ఇలా అన్నాడు. అంటే ఆ శక్తి ద్వారా అందరూ అక్కడ కింద పడిపోవటం జరిగింది స్రోదప్పి. అంటే సైన్యం అంతా నిర్వీర్యమైపోయారు. విశ్వామిత్రుడు చూస్తున్నాడు, ఏంది ఇది, ఇంత శక్తి ఎలా వచ్చింది ఈయన దగ్గర, ఇంత శక్తి ఎలా వచ్చింది అని ఆయన ఇక ఓడిపోయాడు. ఇక ఇంకా కామధేను అక్కడ వదిలేసి రిటర్న్ వచ్చేసాడు రాజు. వచ్చిన తర్వాత ఇంత శక్తి ఎలా వచ్చింది, దీనికి కారణం ఏంది, ఏం చేసి వచ్చింది తనకి అని కొంతమంది గురువులను అడగటం జరిగింది విశ్ విశ్వామిత్రుడు. అప్పుడు గురువులుగా కొంతమంది గురువులు ఇతనికి చెప్పడం జరిగింది, అది తపశ్శక్తి ద్వారా వస్తుంది, గురువు యొక్క మార్గం ద్వారా వస్తుంది ఆ శక్తి, కఠోరమైన సాధన చేస్తే వస్తుంది. అప్పుడు ఆయన మీద క్రోధంతో, ఆయన మీద పగతో ఈయనే తపస్సు చేయటం జరిగింది. అది తపస్సు ఎంతకాలం చేశాడంటే శాస్త్రం ఏం చెప్తుంటే వెయ్యి సంవత్సరాలు తపస్సు చేయటం జరిగింది. వెయ్యి సంవత్సరాలు తపస్సు చేయటం ఏంటి, మనిషి వంద సంవత్సరాలే బతుకుతారు కదా. అంటే త్రేతాయుగం లోపల వేల సంవత్సరాలు బతికిన వాళ్ళు ఉన్నారు. విశ్వామిత్రుడు కొన్ని వేల సంవత్సరాలు బతికిండు. వశిష్ఠ వారు కూడా కొన్ని వేల సంవత్సరాలు తపస్సు శక్తితో బతికి ఉన్నారు. వాళ్ళకు వంద సంవత్సరాలు కాదు, ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు ఇట్లా బతికినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు మనకు శాస్త్రంలో, భాగవతంలో తెలియబడుతుంది.
కనుక ఆయన కఠోరమైన తపస్సు చేసి ఆయన ఎన్నెన్నో శక్తులు వచ్చినాయి అతనికి. వచ్చిన తర్వాత ఆ పగ మాత్రం అలానే ఉంది వశిష్ఠ వారి మీద. అతనికి ఎంతసేపు ఓడించాలి మనము అనే భావన ఆయన లోపట నిండుకొని ఉంది అన్నట్టు. శక్తులు మాత్రం వచ్చాయి. అప్పుడు త్రిశంకుడు అని త్రిశంకుడు అనుకుంటా ఒక భక్తుడు, భక్తుడు కాదు ఆయన, ఎన్నో అరాచకాలు చేసినటువంటి వ్యక్తే కానీ అతనికి స్వర్గం పోవాలని ఒక ఆలోచన వచ్చి నేను ఎట్టి పరిస్థితుల్లో స్వర్గం పోవాలని ఆయన వెళ్ళటం వశిష్ఠుల వారిని కలిసి నాకు స్వర్గం కావాలి స్వాముల వారు, నాకు స్వర్గం అంటేనే చాలా ఎంత. అప్పుడు చూసి నువ్వు స్వర్గం పోవాల్సినటువంటి పని ఏమి చేయలేదు, అన్ని చేసినట్టు పాపకార్యాలే ఉన్నాయి, స్వర్గానికి ఎలా పోతావని ఆయన నిరాకరించాడు. నిరాకరిస్తే అప్పుడు ఈ వశిష్ఠుల వారు విశ్వామిత్రుడు తెలుసు కదా వీళ్ళకు వైర్యం ఉందని, అప్పుడు విశ్వామిత్రుని దగ్గరికి అతను రావటం జరిగింది. ఆ విశ్వామిత్రుడు ఏం చేశాడు, ఇట్లా వశిష్ఠుల వారు నాకు స్వర్గానికి నిరాకరించారు, నువ్వు స్వర్గానికి చేసినటువంటి పనులు ఏం కనపడలేదు అని చెప్పాడు. అంటే అలాగా, అప్పుడు ఆయన విరుద్ధంగా ఉన్నాడు కాబట్టి ఆయన ఏదైతే నిరాకరించిండో నేను దాన్ని సఫలీకృతం చేస్తాను నేను భావంతో ఈ త్రిశంకుని అంటే తీసుకొని వచ్చేసి స్వర్గానికి పంపటం జరిగింది ఈయన శక్తి ద్వారా. స్వర్గానికి పంపితే కూడా అక్కడ వాళ్ళు నిరాకరించారు, నువ్వు స్వర్గానికి అర్హత కలిగి లేవు, కారణం ఏంటంటే నువ్వు చేసినటువంటి అన్నీ కూడా పాపకార్యాలే చేసావు అని వాళ్ళు రిటర్న్ పంపారు. అప్పుడు పంపితే విశ్వామిత్రుడు చూసి లేలేలే అని మళ్ళా ఈయన ఒక సొంతంగా ఒక స్వర్గంలాగా సృష్టించి అందులో పంపించడం జరిగింది. అప్పుడు ఈయన సొంతంగా సృష్టించిండు కాబట్టి ఈ చేసినటువంటి తపస్సు వెయ్యి సంవత్సరాల తపస్సు కూడా అందుకు దానికి సరిపోయింది అన్నట్టు. ఇంకా ఈయన నీళ్ళు అయిపోయాడు, ఆయన అక్కడికి వెళ్ళిపోయాడు త్రిశంకుడు. తర్వాత ఈయనకి పవర్ లేదు, శక్తి లేదన్నట్టు. అప్పుడు అరే ఇట్లా నిర్వీర్యం అయిపోయింది, ఇంకా నాకు శక్తి లేదు, మళ్ళీ ఏం చేయాలి? మళ్ళీ గురువుగారి దగ్గరకు పోతే అప్పుడు గురువుగారు వేరే గురువులు అప్పుడు మళ్ళీ చేయాలి, నువ్వు అనవసరంగా శక్తిని పొడగొట్టుకున్నావు, ఎవరి గురించో పగ గురించి నువ్వు క్రోధంతో పొడగొట్టుకున్నావు, నువ్వు మళ్ళీ తపస్సు చేయాలంటే అప్పుడు మళ్ళీ వెయ్యి సంవత్సరాలు తపస్సు చేయటం జరిగింది. అప్పుడు పూర్తి కామయాబ్ అయిపోతే ఈ దేవేంద్రుడు ఏం చేశాడు, అమ్మాయిన శక్తి సంపన్నతోటి మా స్వర్గానికి అటాక్ కావాలి. చాలామంది రాక్షసులు కూడా పవర్ఫుల్ అయిన తర్వాత స్వర్గం మీద అటాక్ చేసేసేసి దేవేంద్రుని ఎలగొట్టేసేసి వాళ్ళు పరిపాలించేవారు అన్నట్టు. ఈ విశ్వామిత్రుడు అలా చేస్తాడేమో అని భావంతో అప్పుడు మేనకను పంపటం జరిగింది అన్నట్టు కిందికి, పో ఆయన తపస్సు భంగం చేయిపో అని. అంటే ఈయన రాజరు అంటే రాజే కదా, ఈయన అన్నీ స్త్రీ సుఖాలు అన్నీ చేసినటువంటి వాడు రాజు. అప్పుడు ఆ మేనక ఆ చల్లటి గాలి ఆ కుటీరం వైపు తపస్సు చేస్తూ ఉన్నట్టుగా దగ్గర దగ్గరలో అయిపోతుంది, కంప్లీట్ అయిపోతుంది ఆ తపస్సు, వెయ్యి సంవత్సరాలు అయిపోతుంది.
అప్పుడు ఆమె గజ్జలే చల్ చల్ నడుచుకుంటూ ఆ మల్లెపూలు పెట్టుకుని ఆ స్మెల్ లోపట, ఆ చల్లటి గాలి లోపట, ఈ కుచములు నడుము అంతా ఒక అట్రాక్షన్, ఒక మనోహరమైనటువంటి రూపాన్ని తీసుకొని ఆ మేనక అలా ఆ ప్రాంతంలో తిరుగుతూ ఉంది అన్నట్టు ఈయన కనపడతట్టు. అప్పుడు కళ్ళు తెరిచి చూశాడు. చూసే వరకు అంటే అన్ని సంవత్సరాలు తపస్సు చేసిండు కదా, ఆ లోపట కోరికలన్నీ ఏవైతే కామ కోరికలు ఉన్నాయో అవన్నీ అలా అణిగి ఉన్నాయి అన్నట్టు. ఎప్పుడైతే ఆ రూపాన్ని, ఆ మనోరూపాన్ని చూసి ఆ అందచందాలు, ఆ కుచములు అవి చూసేవారికి ఆయనకు లోపట ఉన్నటువంటి కామము పొంగి పొరిలింది అన్నట్టు. అంటే ఆ అలవాటు ఉంది కాబట్టి ఆయనే అలా చూసి అలా చూస్తూ ఉన్నాడు. ఆమె అలా చూసుకుంటూ నడుచుకుంటూ నడుచుకుంటూ ఆమె ఈ పతనం చేయటానికి వచ్చింది కాబట్టి అంతా మాయ ప్రసరణ చేసి ఒక ప్రేమ అనే నాటకం ఆడి ఆమె ప్రేమలో దింపేసేసింది అతన్ని, విశ్వామిత్రుని. అప్పుడు ఎవరు లేరు. అప్పుడు చెప్తుంది, నాకు ఎవరు లేరు నీకన్నా తప్ప, మరి ఎలా నన్ను ఏలుకుంటావా అంటే సరే అన్నాడు. ఎందుకంటే ఆయనకు అలవాటు ఉంది, రాజు కాబట్టి శక్తి ఉంది, అలవాటు ఉంది. తర్వాత ఒక కుటీరం, ఆల్రెడీ కుటీరం ఉంది కదా, అక్కడ కాపురం పెట్టేశాడు. అక్కడ సంసారం చేయటం జరుగుతుంది. ఆమె ఏం చేస్తుంది, ఈయన శక్తిని ఈయనం చేయాలి, ఈయన శక్తిని నిర్వీర్యం చేయాలి. ఎలా చేయాలి? మామిడికాయల సీజన్ కాదు, నాకు మామిడికాయలు కావాలండి అంటది. అప్పుడు ఈయన శక్తి ద్వారా మామిడికాయలు సృష్టించటం, ఇవ్వటం. అలా శక్తి ఈయన వల్ల చే నాకు అక్కడ ఆకాశ మార్గాన్ని, ఆమె స్వయంగా ఆకాశ మార్గాన్ని వెళ్తుంది కదా, అక్కడ విహరిద్దాం పైకి వెళ్దామంటే ఈయన శక్తి ద్వారా ఈయనే ఆకాశ మార్గాన్ని వెళ్ళటం. ఇలా శక్తి అలా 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 ఒక సంవత్సరం కాలం ఇలా గడిపేసేసింది అన్నట్టు. అప్పటి వరకు ఒక కడుపుతో ఒక పిల్ల పుట్టింది అన్నట్టు, శకుంతల పేరు పెట్టారు. ఆమె హిస్టరీ చాలా వేరే ఉంది, తర్వాత ఉంది. పుట్టిన తర్వాత మళ్ళొకసారి అక్కడ పైన గగన విహారం చేద్దామండి అన్నది. సరే అని ఆమె స్వయంగా ఆల్రెడీ శక్తులు ఉన్నటువంటిదే కదా మేనకంటే, ఆమె పైకి ఎగిరింది, ఈయన ఎగరలేకపోతున్నాడు. అంటే శక్తిహీనుడు అయిపోయాడు. ఇంకా సంవత్సరం కాలం సంసారం చేసి ఎన్నో శక్తులు ఈయన సంవ వెయ్యి సంవత్సరాల తపస్సు కూడా నిర్వీర్యం అయిపోయింది అన్నట్టు. అంటే ఊరికనే బుడగొట్టేసేసాడు కామంలో దీంట్లో చేరి. అప్పుడు నేను ఎగరలేకపోతున్నాను, అయ్యో మనం ఇంత ప్రేమించుకున్నాము, మనకు బిడ్డ ఉంది, నేను ఎగరలేకపోతాను ఏంటంటే, అప్పుడు ఆమె పైన ఉంది నవ్వుతుందంట. మా మా కర్తవ్యం ఇది, మాకు దేవేంద్రుడు పంపిండు నీ శక్తిహీనం చేయటానికే, ఇంకా నాకు వచ్చిన పని అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నా అంటే, అయ్యో నా ఇంత ప్రేమ ప్రేమతో ఉన్నావు, నువ్వు లేనిది నేను, నా నువ్వు లేని నేను, నేను లేని నువ్వు అనే భావంతో ఉన్నాము, మనకు బిడ్డ పుట్టిందంటే మాకు అవన్నీ ఏముండయి, ప్రేమ భావాలు ఏముండయి, that is అంతా ఒక నాటకం ఇదంతా, ఇది నువ్వు తెలుసుకోలేక పతనమైపోయావు. అయ్యో బిడ్డ ఉందంటే బిడ్డ లేదు, నాకు ఎవరితో సంబంధం లేదని ఆమె వెళ్ళిపోయింది గగన మార్గం. ఈయన ఎగరలేకపోయాడు. అప్పుడు ఈయన కనువిప్పు అయిపోయింది, నేను వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసి అనవసరంగా ఈ కామంలో చేరి ఈ కోరికలలో పోయి నా తపస్సు అంతా పొడగొట్టుకున్నాను. నేను విశ్వామిత్రుడిని మించిపో వశిష్ఠుడిని మించిపోవాలనుకున్నాను, నేనే పతనం అవుతున్నాను. ఇది రెండోసారి పతనం కావటం జరిగింది. ఇంకా నాకు బిడ్డ ఎక్కడిది, ఉన్నదే పోయింది, నాకేం అవసరం అని ఆ బిడ్డను అడవిలేసి వెళ్ళిపోయాడు. ఆ బిడ్డ ఎవరో పెంచుకున్నారు, పిల్లలైన వాళ్ళు, ఆమె ఒక ఇష్టం ఉంటుంది. తర్వాత ఆయనకు ఆ బ్రెయిన్లో అంతా ఏంటంటే వశిష్ఠుని గురించే ఉందన్నట్టు. ఇది రెండోసారి పతనం అయిపోయాను, ఇంకెలా నేను చేసేది అని మళ్ళా వెయ్యి సంవత్సరాలు మళ్ళీ తపస్సు చేశాడు. అప్పుడు వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత అప్పుడు దేవేంద్రుడు మళ్ళీ గడగడలాడుతున్నాడు. ఫుల్ తపస్సు చేసిండు, ఈసారి మేనక ద్వారా మనకు మోసపుచ్చిండము కదా, ఇప్పుడు డైరెక్ట్ ఆ స్వర్గం మీద అటాక్ చేస్తాడని భావంతో అప్పుడు మేనక ఈసారి మేనకను పంపలే, ఊర్వశిని పంపిండు. అంటే ఏడు మంది ఉంటారు కదా, ఈసారి ఊర్వశిని పంపిండు. ఆ ఊర్వశి కూడా జర భయపడుతూనే వచ్చింది. ఒకసారి పతనం అయ్యాడు, రెండోసారి చాలా ప్రాబ్లం ఉంటుంది అంటే కూడా నువ్వు వెళ్ళు, నేను ఆర్డర్ చేస్తున్నా కదా అంటే అప్పుడు తప్పది కాదని వచ్చేసింది. భూలోకానికి వచ్చి విశ్వామిత్రుని అక్కడ పారంగంలో వచ్చింది అన్నట్టు. ఈయన వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసి అప్పుడు రెండోసారి ఫెయిల్ అయినా ఇక మూడోసారి ఫెయిల్ కాకూడదని భావంతో ఉన్నాడు కదా. అప్పుడు ఈమె మళ్ళీ మళ్ళీ అందచందాలు ఒలకపోస్తూ ఆమె ఊర్వశి అలా డ్యాన్సులు చేయటం జరుగుతుంది. అప్పుడు ఈయన కనివిప్పి అయింది ఆల్రెడీ, రెండోసార్లు ఫెయిల్ అయినా మూడోసారి ఫెయిల్ కాకూడదని భావంతో చూసిండు. ఆ సపోర్ట్ రాగానే ఊర్వశి అంటే దేవేంద్రుడు పంపిండని క్లియర్గా అర్థమైపోయింది, శక్తి ద్వారుడు అయిపోయింది కదా, ఈసారి మనం ఫెయిల్ కాకూడదు, జాగ్రత్త ఉండాలని. అప్పుడు అందచందాలు అలా ఒలకపోస్తూ ఉంది అన్నాడు. ఈసారి ఆయనకు క్రోధం వచ్చింది అన్నట్టు. మేము తపస్సు చేసి మేము ఒక బ్రహ్మ ఋషులు కావాలనే ఆలోచనతో వస్తే మీరు ఇలా తపస్సు భంగం చేస్తారా, మీరు మీరు ఎంతోమందికి ఇట్లా నాట్యం చేశారు, మీరు నాట్యం కాకుండా అని మళ్ళీ ఒక శాపం పెట్టాడు ఆమెకు ఊర్వశికి. వెయ్యి సంవత్సరాలు పాషాణమై పడుగాక అని శాపం పెట్టాడు. అంటే వెయ్యి సంవత్సరాలు బండలాక బండలాక అయి పడి ఉండు అని శాపం పెట్టాడు. అప్పుడు ఆమె వెయ్యి సంవత్సరాలు ఆ బండగా బండలాక శ్మశాన దీనిలాగా మారిపోయింది. మారిపోయే వరకు ఈ వెయ్యి సంవత్సరాలు పడిపోయినట్టు ఈ వెయ్యి సంవత్సరాల తపస్సు కూడా దానికి నిర్వీర్యం అయిపోయింది. మళ్ళా నీళ్ళైపోయాడు. అరే రే రామా, ఇదెంత అయింది, ఒకసారి ఏమో త్రిశంకునికి ఇది అయిపోయినా, రెండోసారి ఏమో కామానికి లొంగి నా తపశ్శక్తి పోయింది, ఇప్పుడేమో క్రోధంతో నేను శక్తిని హీనం చేసుకున్నాను. అబ్బాబ్బా ఇప్పుడు మళ్ళీ నేను ఇట్టిపోయి మళ్ళీ ఇలాంటి పొరపాటు చేయను, నాకు గుణపాఠం వచ్చింది. ఇది మూడోసారి మూడు వేల సంవత్సరాలు నేను తపస్సు చేసిన శక్తి కూడా ఇవిట్లకే సరిపోయింది నా బతుకు అంత అని ఆలోచన చేసి ఇప్పుడు మళ్ళీ వెయ్యి సంవత్సరాలు తపస్సు చేశాడు. అప్పుడు వెయ్యి సంవత్సరాలు తపస్సు చేస్తే అప్పుడు జాగ్రత్తగా ఉండడం అన్నట్టు. ఒకసారి దుష్టభావంతో రాగద్వేషాలతో పడగొట్టుకున్నాడు, ఒకసారి కామంతో పడగొట్టుకున్నాడు, మూడోసారి క్రోధంతో తపశ్శక్తి పడగొట్టు. ఈసారి చాలా జాగ్రత్తగా ఉండాలని వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసి అప్పుడు ఆయన కామయాబు అయిపోయిండు. కామయాబు అయిపోయి అప్పుడు ఎవరిని ఏం అనలేకపోతే ప్రశాంతంగా ఉన్నాడు. అప్పుడు వశిష్ఠుల వారి దగ్గరికి పోయిండు. అప్పటి వరకు కామం, క్రోధం, లోభం అన్నీ అణిగిపోయినాయి. ఆయనతో కొట్లాడిన భావం కూడా అణిగిపోయింది. అప్పుడు మిత్రుడుగా మైత్రిగా ఏర్పడ్డది, ఒక గురుభావంగా ఏర్పడ్డది వశిష్ఠుల వారికి. వశిష్ఠుల వారిని చూసి విశ్వామిత్రుడు, అప్పుడు విశ్వామిత్రుడు పోయి దగ్గరికి పోయి అప్పుడు పలకరిస్తున్నాడు, గురువర్య నీ వల్ల నేను ఎంతో చేశాను, చాలా చాలా మోసాలు పోయాను, ఇప్పుడు నేను మీ సిలిండర్ అయిపోయాను, నాకు నేను తపశ్శక్తి చేసిన చాలా నిర్వీర్యం అయిపోయింది, ఈసారి నేను పర్ఫెక్ట్గా ఉన్నాను, మీరు గుర్తించి నాకు ఏదైనా బిరుదు ఇవ్వండి. అప్పుడు వశిష్ఠుల విశ్వ వశిష్ఠుల వారు అప్పుడు బిరుదు ఇచ్చాడు, నువ్వు బ్రహ్మఋషి అయినావు నాన్న, ఇంకా నీకు రాగద్వేషాలు పోయినాయి, కామం పోయింది, క్రోధం పోయింది, లోభం పోయింది, ఇప్పుడు నువ్వు బ్రహ్మఋషి అయ్యావు, నిశ్చలుడవయ్యావు, అనంతనాభుడవయ్యావు, అంతటా ఉన్నటువంటి స్థితి లక్షణాలు చూస్తున్నావు, నువ్వు నువ్వు నిర్వీర్యం అయిపోయావు, ఇంకా నువ్వు బ్రహ్మఋషి అయినావు అంటే అప్పుడు సంతోషపడి ఇంకా అతను అలా ఆ ప్రాధాన్యంలో ఉన్నాడు, అలా గొప్ప స్థితిలో ఉన్నాడు. ఇప్పుడు మనకేం తెలుస్తుందంటే మంచి మంచి సాధకులకు కూడా తెలియకుండా ఇలాంటి పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఒకడు ఎదుగుతుంటే వాడిని తొక్కేయటము, వాడిని కింద గుంజాలనే భావము, మనం ఎదుగుతుంటే సంతోషపడాలి కానీ రాగద్వేషాలు రావటం, ఇలాంటి సాధకులకు తెలియకుండా వాళ్ళు అలానే ఫ్లోటింగ్లో ఉండి వాళ్ళ తపశ్శక్తి ఎంతో కొంత వేసింది నిర్వీర్యం అయిపోయి మళ్ళీ న్యూట్రల్ అవుతూ ఉంటారు, మళ్ళీ లేస్తుంటారు, మళ్ళీ పడుతుంటారు, మళ్ళీ లేస్తూ. ఇవన్నీ కథ ద్వారా మనకేం తెలుస్తుంది, కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సర్యం, ఇవి ఆరు చాలా డేంజర్ ఉంటాయి. ఈ ఆరుట్లను కూడా మనం గమనించి మనము అవి వీటిలను వాడుకోకుండా నిశ్చలంగా మనం గురువు చెప్పిన ప్రకారంగా నిరంతరం మనం మునుముందుకు వెళ్ళి ఆ ఆ పరమాత్మ లీన లీనమైపోయి బ్రహ్మ ఋషి కావాలి. ఎంతోమంది బ్రహ్మ ఋషులు కూడా అయినరు. ఎంత కృషి ఉంటే ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు అని చెప్తారు కదా. అందుకని మనం కూడా ఈ పనికిరాని అన్నీ కూడా ఈ చెత్త అంతా వాడుకోకుండా చెత్తను దూరం చేసి మనసును పవిత్రం చేసి మనసు అద్దంలాగా చేసి మనసులో ప్రజ్ఞ పొంది బుద్ధి వికసించి మనము బ్రహ్మ ఋషులు అవుతే జనన మరణ చక్రాల నుండి దాటిపోయి నిరంతరం చావు పుట్టుకలేని స్థితిలో మనం ఆనంద స్వరూపుడై ఉంటే దానికన్నా మించింది ఏముంది ప్రపంచంలో. అందుకని మనం కూడా విశ్వామిత్రుని కథ విని మనం విశ్వామిత్రుడు చేసినట్టు చేయకుండా మనము చివరిగా ఏ విధంగా జాగ్రత్త పడి ఆయన బ్రహ్మ ఋషి అయిండో ఆ విధంగా కూడా మనము చివరిగా ఆ బ్రహ్మ ఋషి కావాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను. జై గురుదత్త.